Hi friends, welcome to my channel iView three sixty. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, అమెరికాకి వచ్చిన తర్వాత ఇక్కడ అడగకూడని విషయాలు ఉన్నాయన్నమాట. సరే, అవేంటి అన్నది ఈ వీడియోలో నేను షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, అమెరికన్స్ని కానీ అమెరికాకు వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ ప్లేసెస్లో కానీ ఇంకెక్కడైనా బయట మనం వెళ్ళినప్పుడు ఇక్కడ అమెరికన్స్ని అడగకూడని విషయాలు ఉన్నాయి. అవి ఏంటి అన్నది నేను చెప్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, SALARY అడగకూడదు. ఎదుటి వాళ్ళది SALARY ఎంత మీది అని అన్న విషయం అడగకూడదు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది SALARY ఇక్కడ ఇచ్చేవాళ్ళకి, కాబట్టి SALARY అన్నది అడగకూడదు. ఇంకొకటి ఏంటంటే పిల్లల మార్క్స్ అడగకూడదు అనమాట. అంటే వేరే మన పిల్లలకి ఎన్ని వచ్చినాయి, వేరే వాళ్ళ పిల్లలకి ఎన్ని వచ్చినాయి అని కంపేర్ చేస్తూ ఉంటాం కదా, అందుకోసం పిల్లల మార్క్స్, ఓన్లీ పిల్లల మార్క్స్ మాత్రం ఒక టీచర్కి, ఒక స్టూడెంట్కి, వాళ్ళ పేరెంట్స్కి మాత్రమే తెలిసి ఉంటుంది అనమాట. మనం వేరే వాళ్ళ పిల్లల మార్క్స్ ఎన్ని వచ్చినాయి అని మనం అడగకూడదు. ఇంకొకటి SOCIAL SECURITY నంబర్ అన్నది కూడా అడగకూడదు అనమాట. అంటే మన ఇండియాలో ఆధార్ కార్డ్ అంటారు కదా, అట్లాంటి విషయాలు, అట్లాంటి నంబర్స్, SOCIAL SECURITY number అన్నది కూడా అడగకూడదు. అది దాదాపుగా వాళ్ళు అది అంటే ఎక్కడన్నా ఆఫీసులలో వాళ్ళ పర్సనల్ది అనమాట అది. కాబట్టి అది ఎవరికి ఎవరు ఇక్కడ ఎవరికి చెప్పకూడదు. కాబట్టి దాన్ని అడగకూడదు అనమాట మనం కూడా. అలాగే ఇంకొకటి ఏంటంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయనుకోండి వేరే వాళ్ళకి, మీ హెల్త్ ఇంకా డీటెయిల్గా అడగకూడదు అనమాట. వాళ్ళు బాగాలేదు అంటే బాగాలేదు ఇక అంతే, అంతకు మించి ఎక్కువ అడగకూడదు. అలాగే ఇంకొకటి ఏంటంటే బ్యాంక్ అకౌంట్స్లో బ్యాంక్ విషయాలు అని చెప్పారనుకోండి, మీ బ్యాంకులో ఎంత ఉన్నాయి అకౌంట్లో అట్లాంటి విషయాలు కూడా అడగకూడదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే RETIREMENT PLAN, మీ RETIREMENT PLAN ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, తర్వాత రిటైర్ అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, ఎక్కడ, ఇవన్నీ కూడా అడగకూడదు అనమాట ఇక్కడ వాళ్ళని. అట్లాగే రిలీజియన్, క్యాస్ట్ కూడా అడగకూడదు, మీది ఏంటి అన్న విషయం అడగకూడదు. అలాగే మళ్ళీ ఇంకోటి ఏజ్ కూడా అడగకూడదు, వయసు, మీ వయసు ఎంత అన్నది కూడా అడగకూడదు అనమాట. ఒకవేళ వాళ్ళు చెప్తే తప్ప మనమైతే అడగకూడదు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఓట్స్ వస్తున్నాయి కదా, ELECTIONS వస్తున్నాయి కాబట్టి ఎక్కడైనా సరే బయటకు వెళ్ళినప్పుడు కానీ వర్క్ ప్లేసెస్లో కానీ ఎక్కడైనా సరే మీరు ఎవరికి వేస్తారు ఓటు, ట్రంప్కి వేస్తారా, కమలా హ్యారీస్కి వేస్తారా, మీరు డెమోక్రటికా రిపబ్లికనా, అట్లాంటి విషయాలు కూడా మనం చెప్పకూడదు అనమాట. ఈవెన్ వర్క్ ప్లేసెస్లో కూడా కొన్ని కొన్నిసార్లు ఇలాగ ఓటింగ్ అది ఇది పెట్టినప్పుడు అవి కూడా మనం చెప్ అంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చెప్పుకుంటారని తెలియదు కానీ మామూలుగా అయితే చెప్పం కదా, చెప్తే మంచిది కాదు. అలాగ ఓటింగ్ విషయంలో కూడా అదొకటి అనమాట. అది అడగకూడదు అనమాట, అలాగ మీరు ఎవరికి ఓటేస్తున్నారు అన్న విషయము. అలాగే ఈ విషయాలు ఈ ఇన్ని విషయాలు అడగకూడదు అనమాట ఇలాంటివన్నీ. కాబట్టి నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకున్న విషయాలు ఇవి. ఎందుకంటే నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఇండియా నుండి ఎవరైనా వచ్చిన వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత తెలియక మళ్ళీ ఇట్లాంటి ఈ విషయాలు అడుగుతారేమో అని చెప్పేసి అని ఇవి మెయిన్ మెయిన్ విషయాలు అనమాట. ఇవి అడగకూడదు ఇక్కడ వచ్చిన తర్వాత. కాబట్టి అందుకోసం ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. Thanks for watching my video. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.